ఇక్కడ ఉన్న అమ్మలందరికీ కూడా నా నమస్కారములు. ఓకే, అంతేకాకుండా అంత అత్యంత ప్రపంచంలో దురదృష్టుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం అమ్మను కోల్పోయిన వారు మాత్రమే, అమ్మను దూరం చేసుకున్న వాళ్ళు మాత్రమే. ప్రపంచంలో ఏది దాన్ని మించిన దురదృష్టం కానీ దాన్ని మించిన బాధాకరమైన విషయం కానీ ఏది లేదు. మాకు అవకాశం లేదు, అయినా కూడా ఇంతమంది వచ్చారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉంది. మా మమ్మీ పదిహేను సంవత్సరాలు నేను మమ్మల్ని దూరం చేసుకొని చిన్న పిల్లాడిలా ఇరవై సంవత్సరాల వరకు నా పెళ్ళయ్యే వరకు నా వెన్నంటూ ఉండి చిన్న పిల్లాడిలాగా పెంచింది కాబట్టి నేను చేస్తున్నాను తప్ప ఇందులో ఎలాంటి స్వార్థం లేదు. ఈ మాత్రం చేయకపోతే నా ఈ జన్మకు అర్థం లేదని చెప్పి చేస్తున్నాను తప్ప ఏం లేదు. ఈ డబ్బు ఇవన్నీ ఏవి శాశ్వతం కాదు, సంపాదించుకోవచ్చు. కానీ మీరు మీ తల్లిదండ్రులను ప్రేమించండి, కంటికి రెప్పలా కాపాడుకోండి తల్లిదండ్రులను. దాని తల్లినే కాదు, తల్లి యొక్క నాకు లోటు దూరమైంది కాబట్టి మాట్లాడుతున్నాను, కానీ తండ్రి కూడా సమానమే. తల్లిదండ్రులను గౌరవించండి, రెస్పెక్ట్ చేయండి. ఈ యొక్క ప్రోగ్రాం అంతా కూడా నేను ఎవరికో అంకితం చేయాలనుకోవట్లేదు. మన యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మలందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రాంను అంకితం చేస్తున్నాను. ఈ క్రెడిట్ అంతా నా ఒక్కరిదే కాదు, వచ్చినందుకు మీరు కూడా ఈ క్రెడిట్ పొందారని చెప్పి నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఎప్పుడూ చెప్తాను, అమ్మలు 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 అమ్మమ్మలు, నానమ్మలు, అత్తమ్మలు, అక్కయ్యలు, చెల్లెళ్ళు, భార్య, వీళ్ళందరూ కూడా మాతృమూర్తులే. ఇంతటి చక్కటి సహకారాన్ని ఈ యొక్క ప్రోగ్రాం చేయడానికి నా భార్య ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా దగ్గరుండి ఈ ప్రోగ్రాం తగ్గేదేలే అంటాడు కదా అల్లు అర్జున్, తగ్గేదేలే, నేనేమన్నా వెనుకపోయినా కూడా తగ్గేదే లేదు, ఇది చెయ్యి అది చెయ్యి. రాత్రి ఆ మేడం ఎవరో ఫౌండేషన్ వాళ్ళు.